అని మాట్లాడిండు. ఇది వినడానికి సినిమా డైలాగులో బాగుంటుంది, కానీ ఇవాళ మేము మీకంటే చాలా ముందున్నాం, చాలా ఎత్తు మీద ఉన్నాం. నిజంగానే మేము అంత బాగాలేకపోతే, మా పథకాలే బాగాలేకపోతే, మేము ఏమీ చేయకపోతే మా పథకాలు ఎందుకు మీరు కాపీ కొడుతుండ్రు? మా పథకాలు మీరు ఎందుకు కాపీ కొడుతుండ్రు? మా రైతు బంధును కాపీ కొట్టి పిఎం కిసాన్ సన్మాన్ యోజన తెచ్చింది మీరు కాదా? మా మిషన్ భగీరథను కాపీ కొట్టి హర్ ఘర్ కో జల్ పథకం తెచ్చింది మీరు కాదా? మా మిషన్ కాకతీయ చెరువుల పునరుద్ధరణ కార్యక్రమాన్ని కాపీ కొట్టి అమృత్ సరోవర్ కార్యక్రమాన్ని తెచ్చింది మీరు కాదా? మా వన్ నైన్ సిక్స్ టూ ఎట్లయితే మనుషుల కోసం వన్ జీరో ఎయిట్ వస్తుందో, మూగ జీవాల కోసం కూడా వన్ నైన్ సిక్స్ టూ పథకాన్ని మేము రాష్ట్రంలో తెస్తే దాన్ని కాపీ కొట్టి దేశం మొత్తం అమలు చేసింది మీరు కాదా? ప్రతి జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అని మేము అనౌన్స్ చేస్తే దాన్ని కాపీ కొట్టి ఇలా దేశం మొత్తం మీరు అమలు చేస్తుంది మీరు కాదా? మరి ఎవరు ఎవరిని కాపీ కొడుతుండ్రు? ఎవరిని చూసి ఎవరు నేర్చుకుంటుండ్రు? ఉట్టికి ఎగరినమ్మ సర్గానికి ఎగరదని డైలాగ్ కొట్టంగానే అయిపోతుందా? పథకాలు మావి, పబ్లిసిటీ మీది. మీ అన్ని నకిలీ పథకాలు ఉంటాయి, సగం సగం మీద మీద, చెప్పేది ఎక్కువ ఉంటుంది, చేసేది తక్కువ ఉంటుంది. మేము పర్ఫెక్ట్గా చేస్తాం.
ఇట్లా ఈ రకంగా బరిదెగించి మాట్లాడడము, ఏది పడితే అది బట్టగాల్చి మీదేసేటువంటి సంస్కృతి మానాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు ఇంకోటి అంటున్నా, ఇది మరీ జోక్ అయిపోయింది బీజేపీ వాళ్ళది. ఒక చేత్తో అవార్డులు ఇస్తారు ఢిల్లీలో, ఇంకోసారి గల్లీలో వచ్చేమో తిడుతుంటారు. రోజు అసలు అవార్డు రాని డిపార్ట్మెంట్ ఉన్నదే తెలంగాణకు. అరే నిన్నగాక మొన్న హెల్త్ డిపార్ట్మెంట్కి అవార్డు ఇచ్చారు రెండు రోజుల కింద, ఓ నెల కిందనో ఏమో మున్సిపాలిటీలకు అవార్డులు ఇచ్చిండ్రు, అంతకంటే ఒక రెండు నెలల కింద బెస్ట్ గ్రామ పంచాయతీలు, బెస్ట్ జిల్లాలు, బెస్ట్ జిల్లా పరిషత్లను అవార్డులు ఇచ్చిండ్రు, అంతకంటే ఒక మూడు నెలల కింద మిషన్ భగీరథకు అవార్డు ఇచ్చిండ్రు. అవార్డు రాని నెల లేదు, అవార్డు రాని డిపార్ట్మెంట్ లేదు. ఈ బే ఎంత బరిదెగిచ్చి మాట్లాడుది. అసలు తెలంగాణకు అవార్డు రాని రంగం ఏదైనా ఉన్నదా? ఐటీలో అవార్డు ఇస్తారు మీరే, ఇండస్ట్రీస్లో అవార్డు ఇస్తారు, అవార్డు రాని రంగం ఏంది అంటున్నా. ఒక చేత్తో అవార్డు ఇస్తూ ఇంకో నోటితో అవహేళనలు. అంటే ఢిల్లీలో అవార్డులు, గల్లీలో రాజకీయ విమర్శలు. అర్థమైతలేవా ప్రజలకు? పని చేయకుండానే అవార్డులు ఇస్తారా మీరు? నెలకు ఒక అవార్డు వస్తుంది తెలంగాణకు. మరి మేము పర్ఫామ్ చేయండి, పని చేయండి, మిగతా రాష్ట్రాల కంటే మెరుగ్గా మేము లేకపోతే మాకు అవార్డులు ఎందుకు ఇచ్చినట్టు మీరు? ఇక రేపు మాపు అది కూడా బంద్ చేస్తారేమో. ఇక ఇన్ని అవార్డులు ఎందుకు వచ్చినాయి తెలంగాణకు? అందుకే అవార్డు బంద్ చేయలేరు, అవార్డులనే రద్దు చేస్తారు. ఇక ఇచ్చి ఇస్తే తెలంగాణకే వస్తుంది గ్యారంటీ. లెక్కలలో ఎక్కడైనా తెలంగాణ అవార్డులు ఇచ్చితే బంద్ పెడతారు కావచ్చు నా డౌట్. అంటే వాస్తవ పరిస్థితులకు దూరంగా కేవలం రాజకీయాల కోసం వాళ్ళు మాట్లాడుతున్నారు. అప్పుల గురించి మాట్లాడారు. అప్పుల గురించి మాట్లాడే అర్హత అసలు బీజేపీకి ఉందా? అప్పుల కుప్పగా ఈ దేశాన్ని మార్చింది బీజేపీ. ఈ దేశాన్ని అప్పుల కుప్పగా మార్చింది బీజేపీ. వాళ్ళు మాట్లాడేది దొంగే దొంగ దొంగ అని అరిచినట్టున్నది. బీజేపీ అధికారంలోకి వచ్చినాడు ఈ దేశం యాభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పుల్లో ఉండే, యాభై ఆరు వేల కోట్ల అప్పుల్లో ఉండే. ఈరోజు ఈ దేశం ఒక కోటి ముప్పై ఐదు లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్ల అప్పులకు చేరింది. అంటే బీజేపీ ఎనిమిదేళ్ల పాలనలో దాదాపు కోటి కోట్ల అప్పు చేసిండ్రు, ఒక కోటి కోట్ల అప్పు చేసిండ్రు. అంటే ఏడాదికి దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారు. అంటే ఇంకా బాగా అర్థం కావాలంటే నెలకు లక్ష కోట్ల అప్పు చేస్తున్నది బీజేపీ ప్రభుత్వం. అప్పుల కుప్పగా మార్చింది మీరు, మళ్ళీ మీరే గొంతు పెంచుకొని మాట్లాడుతున్నది మీరు. ఒక నెల తిరగగానే లక్ష కోట్ల అప్పు చేస్తున్నది బీజేపీ, మీరు మళ్ళీ అప్పుల గురించి మాట్లాడతారు.
దేశ ప్రజల నెత్తిన నెలకు లక్ష కోట్ల రూపాయలు అప్పు వేస్తూ ఉన్నారు మీరు. ఇవాళ తెలంగాణ అద్భుతంగా పర్ఫామ్ చేస్తూ ఉంది. రాష్ట్రం ఏర్పడ్డ నాడు మన రాష్ట్రం యొక్క జిఎస్డిపి నాలుగు లక్షల యాభై ఒక్క వేల కోట్లు, కానీ ఎనిమిదేళ్లలో పదకొండున్నర లక్షల కోట్లకు మన తెలంగాణ జిఎస్డిపి చేరింది. ఇది మన పనితీరుకు గీటురాయి. ఇంకా సులువుగా అర్థం కావాలంటే కేంద్ర ప్రభుత్వ పనితీరుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పనితీరుకు ఇంకా సులువుగా అర్థం కావాలంటే, రాష్ట్రం ఏర్పడ్డ నాడు మన తలసరి ఆదాయం, తెలంగాణ ప్రజల తలసరి ఆదాయం ఎంతుండే అంటే ఒక లక్ష పన్నెండు వేల నూట అరవై రెండు రూపాయలు. ఈరోజు గత సంవత్సరం తలసరి ఆదాయం రెండు లక్షల డెబ్భై ఐదు వేల నాలుగు వందల నలభై మూడు రూపాయలు. లక్ష పన్నెండు వేల నుంచి ఎనిమిదేళ్లలో రెండు లక్షల డెబ్భై ఐదు వేల నాలుగు వందల నలభై మూడు రూపాయలు పెరిగాం. అంటే మోర్ దాన్ డబల్. అదే కేంద్ర ప్రభుత్వం చూద్దాం. బీజేపీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినాడు ఈ దేశంలో ప్రతి పౌరుడి తలసరి ఆదాయం డెబ్భై తొమ్మిది వేల నూట పద్దెనిమిది రూపాయలుంటే మొన్న ఒక లక్ష యాభై వేల ఏడు రూపాయలు. మరి అక్కడ మీకు డబుల్ కూడా కాలే కదా. మనమేమో మోర్ దాన్ డబుల్ పెరిగింది తెలంగాణది, కానీ దేశంది డబుల్ కూడా కాలే. ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడి తలసరి ఆదాయం రెండు లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల నలభై మూడు అయితే ఈ దేశంలో ప్రతి పౌరుడి తలసరి ఆదాయం ఒక లక్ష యాభై వేల ఏడు రూపాయలు. అంటే దేశం కంటే మన రాష్ట్ర పౌరుల తలసరి ఆదాయం ఒక లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు అధికంగా ఉన్నది. ఇగో ఇది తెలంగాణ ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం. ఇది కూడా మేం చెప్పిన లెక్కలు కావు, ఇవి కేంద్ర ప్రభుత్వం ప్రచురించిన లెక్కలు. మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఢిల్లీ చెప్పిన లెక్కలు చెప్తున్నా తప్ప ఇవి నా సొంత లెక్కలు కావు. మరి ఇది కాదా పనితీరు? ఇది కాదా తెలంగాణ ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం? ఇంకేదంటే అది మీరు మాట్లాడి డైలాగులు కొట్టి ఢిల్లీలో అవార్డులు ఇస్తారు, గల్లీలో తిట్టిపోతే జనం నమ్మాల్సిందేనా? మరి ఇదేంది? ఎందుకు పెరిగింది మా పర్ క్యాపిటా ఇన్కమ్? మరి మీరు ఎందుకు పెంచలేకపోయినరు? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో పర్ క్యాపిటా ఇన్కమ్ ఎందుకు పెరుగుతలేదు? దక్షిణాదిలో తెలంగాణ నంబర్ వన్గా నిలుస్తుంది ఆల్మోస్ట్, మోర్ ఆర్ లెస్. మీరెందుకు చేస్తలేరు? ఇలా సొంత పన్నుల రాబడి అంటే state own revenue, state own revenue growth కూడా మీరు చూస్తే Telangana is number one in the country. S O R అంటాం దీన్ని, స్టేట్ ఓన్ రెవెన్యూ. ఎస్ఓఆర్లో we are number one in the country in the last eight years.
Last eight years average of S O R is eleven point five percent. Telangana రాష్ట్ర సొంత పన్నుల రాబడి వృద్ధి రేటు పదకొండు పాయింట్ ఐదు. అదే ఉత్తరప్రదేశ్ ఎనిమిది పాయింట్ ఆరు, మధ్యప్రదేశ్ ఏడు, కర్ణాటక ఐదు పాయింట్ ఏడు, గుజరాత్ రెండు పాయింట్ ఆరు. అంటే మిగతా రాష్ట్రాల కంటే మన పరిపాలన బాగున్నట్టే కదా. మరి మీరు ఎందుకు పెంచలేకపోతున్నారు? సొంత పన్నుల రాబడి ఎందుకు మీరు పెంచలేకపోతున్నారు? దానికి మీ దగ్గర సమాధానం ఉందా? అప్పుల కుప్పగా మార్చింది మీరు. ఇవాళ ఈ రా ఈ దేశాన్ని దివాలా తీస్తున్నది మీరు. ఈ రాష్ట్రానికి డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నది మీరు. ఎంత దుర్మార్గం అంటే మీరు ఒకటో తారీఖు జీతాలు ఇవ్వలేకపోతున్నారు, ఆయన విమర్శ చేస్తాడు. దీనికి కారణం మీరు కాదా? ఏకపక్షంగా ఈ రాష్ట్రానికి ఇచ్చే ఎఫ్ఆర్బిఎంలో పదిహేను వేల కోట్ల రూపాయలు మీరు కోత పెట్టిండ్రు. మేము బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత, అసెంబ్లీలో బడ్జెట్ ఆమోదం పొందిన తర్వాత ఏకపక్షంగా మీరు ఎఫ్ఆర్బిఎంలో మా పదిహేను వేల కోట్లు కోత పెట్టింది మీరు కాదు. ఇలా ఉద్యోగుల మీద నీకేదో ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్నావు, నీకెక్కడిది ప్రేమ? భారతదేశంలో అతి ఎక్కువ వేతనం పొందే ఉద్యోగులు మా తెలంగాణ ఉద్యోగులు. Employees friendly government is T R S government. పాపం మాకు కొంచెం ఇబ్బంది కావచ్చు, కరోనా సమయంలో కూడా వేతనాల్లో కోత పెట్టకుండా పూర్తి స్థాయి వేతనాలు ఇచ్చినాం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కన్నా తెలంగాణ రాష్ట్ర ఉద్యోగుల జీతాలు ఎక్కువ. I will release a paper very shortly. గుజరాత్లో ఒక ఉపాధ్యాయుడి జీతం ఎంత, తెలంగాణ ఉపాధ్యాయుడి వేతనం ఎంత? గుజరాత్లో పోలీస్ కానిస్టేబుల్ జీతం ఎంత, తెలంగాణలో మా పోలీస్ కానిస్టేబుల్ జీతం ఎంత? గుజరాత్లో ఒక జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ జీతం ఎంత, తెలంగాణలో ఎంత కావాలంటే నేను I I can release a white paper. పొంతన లేదు. Almost thirty to forty percent Telangana gives more to our employees. ముఖ్యమంత్రి గారు బాగా వేతనం ఇవ్వండి, ప్రజలకు బాగా సేవ చేయండి అన్నారు. ప్రజల కోసం కష్టపడి పనిచేయండి అని చెప్పినారు ముఖ్యమంత్రి గారు. మాది ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని చెప్పినారు. ఇవాళ మీరు పెట్టిన కోతల వల్ల, మీరు పెట్టిన నిబంధనల వల్ల కొంత ఆలస్యం కావచ్చు. నువ్వే కదా బోరు బావి కాడ మీటర్ పెట్టమన్నది. మేము మీటర్ పెట్టలేదని పోయిన ఏడాది ఆరు వేల కోట్లు, ఈ ఏడాది ఆరు వేల కోట్లు ఆపలేను, ఈ మరి పన్నెండు వేల కోట్లు మీటర్ పెట్టమని మేము చెప్పలేదంటున్నావు కదా, మరి ఎందుకు ఆపినావు? పన్నెండు వేల కోట్లు ఇచ్చేయి. పక్క రాష్ట్రాలకు ఇచ్చినావు కదా, మాకు ఇచ్చేయి పన్నెండు వేల కోట్లు. పన్నెండు వేల కోట్లు వచ్చినాక మేము కూడా బరాబర్ ఒకటో తారీఖు ఇస్తాం. మేమేం కోతలు పెట్టలే, కొద్దిగా కష్టపడ్డా ఓ రోజు వెనక ముందైనా దేశంలో అత్యధిక వేతనాలు ఇచ్చుకుంటున్నాం. ఆ ఇబ్బంది కూడా నీ వల్ల.
మీరు తెలంగాణను ఓర్వలేక, తెలంగాణను ఇబ్బంది పెట్టాలని, తెలంగాణ అభివృద్ధిని జీర్ణించుకోలేక మీరు ఇలా కోతలు పెట్టి ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. పదిహేను వేల కోట్లు ఎఫ్ఆర్బిఎంలో ఏకపక్షంగా కోత పెట్టింది ఒకవైపు అయితే, బోరు బాయిల కాడ మీటర్లు పెట్టలేదని పన్నెండు వేల కోట్లు ఆపింది మరొక వైపు. పదిహేను పన్నెండు ఇరవై ఏడు వేల కోట్లు ఇచ్చుంటే ఇవాళ ఇరవై ఏడు వేల కోట్లు ఈ రాష్ట్రం చేతిలో ఉంటే అసలు ఏది ఆగుతుంది? ఎందుకు ఆగుతుంది? ఆపవలసిన అవసరమేంది ఈ ఇరవై ఏడు వేల కోట్లు? మరి మీరే అంటారు కదా మేము ఎడబెట్టమన్నాం మీటర్ అని. మీ కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ మా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు లెటర్ రాసింది, అగ్రిమెంట్ పేపర్ కూడా పంపింది, బాండ్ కూడా పంపింది. వీడ సంతకం పెట్టి ఏడ సంతకం పెట్టాలో ఏం రాయాలనో కూడా ప్రొఫార్మా కూడా పంపింది. అది నింపి పంపితే ఆరు వేల కోట్లు రిలీజ్ చేస్తామన్నారు. పంపినామా మరి మేము? మాకు రైతు ముఖ్యం అనుకున్నాం, పంపలేదు. కోతలు పెట్టింది మీరు, ఇబ్బంది పెట్టింది మీరు, మొసలు కన్నీరు కారుస్తున్నది మీరు. ఎందుకంటే డబ్బులు లేకుండా చేసే కుట్ర చేసింది మీరు, మళ్ళీ వచ్చి ఇస్తలేరు ఇస్తలేరని మాట్లాడుతున్నది మీరు. మీ మీ నిజస్వరూపం ప్రజలకు అర్థమైంది. దీని దీని కుట్ర ఏందో, మీరు చేస్తున్న కుట్రలేందో తెలంగాణ ఉద్యోగులకు అర్థమైంది, ఉపాధ్యాయులకు అర్థమైంది, తెలంగాణ రైతాంగానికి అర్థమైంది, తెలంగాణ ప్రజలకు కూడా అర్థమైంది. మొన్నెప్పుడో కిషన్ రెడ్డి గారు ఈ అప్పుల గురించి ఇంకోటి మర్చిపోయినా, అప్పులు ఎక్కువ చేసింది అప్పులు ఎక్కువ చేసింది అని మాట్లాడిపోయింది నడ్డా గారు. ఇగో ఇది పార్లమెంట్లో నిన్నగాక మొన్న thirteenth December two thousand twenty two, పదమూడు డిసెంబర్ రెండు వేల రెండు ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాధానం ఇది. Thirteenth December two thousand twenty two. ఇది నేను చెప్తున్నది కాదు. ఏం చెప్పింది ఇలా? Telangana twenty three point five debt to G S D P రేషియోలో ఇరవై మూడు పాయింట్ ఐదు శాతం అప్పులు తీసుకున్నది అని చెప్పిండ్రు. అంటే ఇది చూస్తే కింది నుంచి తెలంగాణ ఆరో స్థానంలో ఉంది. అప్పులు డెట్ టు జిఎస్డిపిలో తక్కువ తీసుకున్న రాష్ట్రాల్లో కింది నుంచి ఆరో స్థానంలో ఉన్నాం. అంటే మనకంటే డెట్ టు జిఎస్డిపిలో ఇరవై రెండు రాష్ట్రాలు ఎక్కువ అప్పు తీసుకున్నాయి, ఇరవై రెండు రాష్ట్రాలు. ఇది నేను చెప్తున్నది కాదు, పార్లమెంట్లో నిన్నగాక మొన్న thirteenth December two thousand twenty టూలో కేంద్ర మంత్రి గారు ఇచ్చిన సమాధానం. ఇక వీళ్ళు వచ్చి అప్పులు చేసిండ్రు అప్పులు చేసిండ్రు అంటే పార్లమెంట్లో ఒక మాట, కరీంనగర్ గల్లీలో ఇంకో మాట. మాట్లాడుతున్నది ఎవరు? చోటామోటా నాయకులు, గల్లీ నాయకులు, బస్తీ నాయకుడు కాదు. కేంద్రంలో అధికారంలో ఉన్న జాతీయ పార్టీ అధ్యక్షుడు నడ్డా గారు మాట్లాడుతున్నటువంటి గలీజ్ మాటలు ఇవి. పార్లమెంట్లో ఒక మాట, కరీంనగర్ గల్లీలో ఇంకో మాట. ఇది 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 మంచిదా? ఇది ఇంత దివాలాకు రాజకీయాలు అవసరమా?
ఇంకా వాళ్ళు ఏదో పెద్ద ఫేవర్ చేసినాం. మొన్న ఎప్పుడో కిషన్ రెడ్డి గారు ప్రెస్ మొన్న నోట్ ఒకటి రిలీజ్ చేసిండ్రు. ఏమని? ఏ మేము జిఎస్టీ సెస్ బాగా ఇచ్చినాం తెలంగాణకు, మీరు కూడా చదివి ఉంటారు. జిఎస్టీ సెస్సు తెలంగాణకు ఎనిమిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఇచ్చినాం. బా జిఎస్టీ సెస్ ఇచ్చినాం మేము తెలంగాణకు, గొప్పగా ఇచ్చినామని చెప్పిండు. జోక్ ఏంటంటే భారతదేశంలో అతి తక్కువ సెస్ తీసుకున్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. In fact Telangana paid more, Telangana contributed more to the cess, but we have taken very less. ఈ సెస్సుకు ఇదేం కేంద్ర ప్రభుత్వం ఇయ్యది, ప్రజల దగ్గర పన్ను వసూలు చేస్తారు సెస్. ప్రత్యేకంగా పద్నాలుగు శాతం కంటే రాష్ట్రంలో ట్యాక్సెస్లో వృద్ధి రానప్పుడు ఆ రాష్ట్రాలకు కంపెన్సేట్ చేసేది జిఎస్టీ సెస్. ఆ సెస్ ఎవరి మీద వేసిండ్రు? ప్రజల మీద వేసిండ్రు. దానికంటూ ఓ పన్ను పెట్టి ప్రజల దగ్గర ఆ పన్ను వసూలు చేసి ఏ రాష్ట్రానికైనా లోటు ఉంటే పద్నాలుగు శాతం వృద్ధి రేటు రాకపోతే ఆ రాష్ట్రాలకు ఈ సెస్సులో జమైన డబ్బుల నుంచి చెల్లింపులు చేస్తారు. అయితే ఆ సెస్సుకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ముప్పై వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు, తెలంగాణ రాష్ట్రం తీసుకున్నది ఎనిమిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది. ఇప్పుడు చెప్పండి కిషన్ రెడ్డి గారు, తెలంగాణ ప్రజలు మీకు ఎక్కువ ఇచ్చిండ్రా, మీరు సెస్ రూపంలో తెలంగాణకు ఎక్కువ ఇచ్చిండ్రా? తెలంగాణ రాష్ట్రమే తెలంగాణ ప్రజలు జిఎస్టీ సెస్కు ముప్పై వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు మేము కాంట్రిబ్యూట్ చేసినాం. But Telangana one of the best performing state, best tax collecting state, స్వంత ఆదాయ వనరులను బాగా పెంచుకుంటున్న రాష్ట్రం కనుక మనకు వచ్చింది కేవలం ఎనిమిది వేల మూడు వందల డెబ్బై కోట్లు. ఇది కూడా ఎప్పుడు వచ్చింది తెలుసా? కరోనా టైంలో వచ్చింది. లాక్డౌన్ పడి మొత్తం మనం పరిశ్రమలు మూతబడ్డ గా సమయంలోనే ఇంట్లో మ్యాక్సిమం వచ్చింది ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు. అదర్వైజ్ జిఎస్టీ అనేది తెలంగాణకి ఇచ్చింది ఏం లేదు, తెలంగాణనే ఈ దేశానికి, ఈ దేశంలోని మిగతా రాష్ట్రాలకు కంట్రిబ్యూట్ చేసింది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అట్లా చెప్పాలంటే I have much more details. ఎందుకంటే మహారాష్ట్ర డెబ్బై ఆరు వేల కోట్లు తీసుకుంది జిఎస్టీ సెస్, కర్ణాటక అరవై నాలుగు వేల ఎనిమిది వందల పది కోట్లు తీసుకుంది, గుజరాత్ నలభై నాలుగు వేల రెండు వందల నలభై ఐదు కోట్లు తీసుకుంది, తమిళనాడు నలభై ఒక్క వేల మూడు వందల ముప్పై నాలుగు కోట్లు తీసుకుంది. కానీ తెలంగాణకు వచ్చింది only eight thousand three hundred and seventy nine crores, but we have contributed thirty thousand eight hundred and seventy eight crores. అయితే ఇది ఏమి తెలియక కిషన్ రెడ్డి గారు మేము ఎనిమిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు జిఎస్టీ సెస్లో తెలంగాణకి ఇచ్చినాం, అదేదో గొప్పగా ఇచ్చినట్టు, అదనంగా ఇచ్చినట్టు, అడిషనల్గా ఇచ్చినట్టు, మాకేదో సాయం చేసినట్టు. సాయం కాదు, నష్టం చేస్తుంది మీరు. ఈ రోజుకి ఇంకా రెండు వేల రెండు వందల కోట్లు డ్యూ ఉన్నారు, ఇంకా ఇయ్యలే మీరు.
సో అట్లా అట్లా నిజంగా ఒక హక్కుగా రావాల్సిన డబ్బులు ఉన్నాయి. నడ్డా గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ బీజేపీ నాయకులకు నేను చేసే మనవి ఏంటంటే, మీరు ఈ తిట్ల పురాణంతోనో, బట్టగాల్చి మీద వేయడం ద్వారానో, బురద జల్లడం ద్వారానో, కేసులు పెట్టడం ద్వారానో, దాడులు చేయడం ద్వారానో తెలంగాణ ప్రజల మనసు గెలవలేరు. మీరు గెలవాలంటే గుజరాత్కి ఇచ్చారు కదా మొన్న కొన్ని లక్షల కోట్ల ప్యాకేజ్ ఇచ్చింది, ఇయ్యింది మా తెలంగాణకు. మొన్న రెండు నెలలు వరద వరద మొత్తం దేశంలోని నిధులన్నీ గుజరాత్కు వరద పెట్టించారు కదా మొన్న ఎన్నికల ముందు. మాకు దేంటి మరి ఆ పైసలు ఏందో తీసుకురండి. గుజరాత్కి ఎన్ని ఇచ్చిండ్రో వైట్ పేపర్ ఇవ్వండి. అది కాదు అసలు హక్కుగా వచ్చే పైసలు ఇస్తలేరు మీరు మాకు. నీతి ఆయోగ్ ఇరవై నాలుగు వేల కోట్లు ఇవ్వమని చెప్పింది మిషన్ భగీరథకు, మిషన్ కాకతీయకు ఇరవై నాలుగు వేల కోట్లు ఇవ్వమని నీతి ఆయోగ్ లెటర్ రాసింది మీకు. గవిచ్చి తెలంగాణ ప్రజల మనసు గెలవండి. ఇది అండి ఇరవై నాలుగు వేల కోట్లు. పదిహేనవ ఆర్థిక సంఘం ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు తెలంగాణకి ఇవ్వమని రికమెండేషన్ ఇచ్చింది. స్టేట్ స్పెసిఫిక్ గ్రాంట్ కింద, సెక్టర్ స్పెసిఫిక్ గ్రాంట్ కింద ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాలని పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్ర ప్రభుత్వానికి తన నివేదికలో రికమెండేషన్లో ఇచ్చింది. అవి ఎప్పుడు ఇస్తారో చెప్పండి నడ్డా గారు. అవి ఎప్పుడు ఇప్పిస్తారో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు పదిహేనవ ఆర్థిక సంఘం ఇవ్వమని చెప్పిందా చెప్పలేదా? చెప్తే ఎందుకు ఇయ్యలేదు? ఈ దేశ చరిత్రలో ఆర్థిక సంఘం చెప్పింది చెప్పినట్టు ఇప్పటిదాకా అమలైంది. ఒక్క తెలంగాణ విషయంలో ఎందుకు అమలైతలేదు అని నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా. ఇప్పటివరకు ఇది పదిహేనవ ఆర్థిక సంఘం, దీనికంటే ముందు పద్నాలుగు ఆర్థిక సంఘాలు నివేదికలు ఇచ్చినాయి. అనేక ప్రభుత్వాలు ఈ దేశంలో అధికారంలో ఉన్నాయి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ ప్రధానమంత్రి గారున్నా, ఏ ఆర్థిక సంఘం నివేదిక ఇచ్చినా దాన్ని తూచా తప్పకుండా అన్ని ప్రభుత్వాలు అమలు చేసినాయి. ఆర్థిక సంఘం నివేదిక ఒక భగవద్గీతలాగా అన్ని ప్రభుత్వాలు అమలు చేసినాయి. మరి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వమన్న ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు ఎందుకు ఇవ్వలేదో బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. ఈ ఒక్కటే ఎందుకు అమలు కాలేదు అని నేను అడుగుతా ఉన్నా. ఆర్థిక సంఘం చెప్పినవి అన్నీ అమలైతాయి, తెలంగాణకి ఇచ్చే విషయంలోనే ఎందుకు అమలు కాదు? ఇది తెలంగాణ పట్ల కుట్రపూరిత వైఖరి కాదా? తెలంగాణ పట్ల ఇది పక్షపాత వైఖరి కాదా? తెలంగాణ ప్రజలను ఆర్థికంగా ఇది ఇబ్బంది పెట్టడం కాదా? ఇది నోటితో నవ్వి నొసటితో వెక్కిరించే పద్ధతి కాదా? ఒకవైపు తెలంగాణకు డబ్బులు ఇవ్వకుండా ఇంకొక వైపు తెలంగాణలో పనులు జరుగుతలేవు అని మీరు మాట్లాడేది ఒక కుట్రపూరితమైనది కాదా?
పదిహేను వేల కోట్లు ఎఫ్ఆర్బిఎంలో ఆపి, పన్నెండు వేల కోట్లు బోరుబాయిల కాడ మీటర్ పెట్టలేదని ఆపి, ఆర్థిక సంఘం చెప్పిన ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఆపి, పద్నాలుగో ఆర్థిక సంఘం డబ్బులు ఇవ్వకుండా ఆపి, నీతి ఆయోగ్ చెప్పిన ఇరవై నాలుగు వేల కోట్లు ఇవ్వకుండా ఆపి, రాష్ట్రానికి డబ్బులు లేకుండా చేసి, ఇంకొక వైపు రాష్ట్రంలోకి వచ్చి ఇది అమలైతలేదు, అది అమలైతలేదు, జీతాలు లేట్ వస్తున్నాయని మాట్లాడేది ఇది మీ కుట్ర కాదా? దీనికి సమాధానం ఏంటి? సో ఇది వాస్తవంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. అందువల్ల బీజేపీ నాయకులు మీరు వచ్చి సభ పెట్టుకుంటే మాకు అభ్యంతరం లేదు. ఈ రాష్ట్రానికి ఏం చేస్తారో చెప్పండి, ఈ రాష్ట్రానికి మీరు చేసిన మేలేందో చెప్పండి. ఈ రాష్ట్రానికి ఓ బుల్లెట్ రైలు అంటారు, వందే మాతరం రైలు అంటారు, రైలు కొడితే బర్రె బర్రె అడ్డం వస్తే రైలే వలిగిపోతుంది, బర్రె వలగాలన్నా రైలు వలుగుతుందా? సరే, నేను అలా బోదలుచుకోలే, కానీ మీరు ఏం చేస్తారో చెప్పండి. అట్లా చెప్పాలంటే మేము కూడా మస్తు తిట్టచ్చు. ఇలా కేసీఆర్ గారిని తిట్టుతురు మీరు, సాల్దో రాని మాకు తిట్టరాదా, మోడీ గారిని తిట్టరాదా, అమిత్ షా గారిని తిట్టరాదా? తిట్టడానికి ఏముంది? నాలుకకి ఏమైనా నరం ఉందా? ఏమున్నది? ఏవో రేపు పొద్దుగాల దాకా తిట్టచ్చు. అది కాదు కదా, ప్రజలకు ఏం చేసినామో చెప్పండి. మీరు ప్రజలకు ఇంతకంటే మెరుగ్గా ఏం చేస్తారో చెప్పండి. దేశంలో మీరు ఏమన్నా గుణాత్మకమైన మార్పు తెచ్చిండ్రేమో చెప్పండి. అవేం చెప్పరు. సిలిండర్ ధర పెంచిండ్రు, దాని గురించి మాట్లాడరు. పెట్రోల్ డీజిల్ ధరలు పెంచిండ్రు, దాని గురించి మాట్లాడరు. ఎరువుల ధరలు పెంచిండ్రు, దాని గురించి మాట్లాడరు. రైతుల పెట్టుబడి రెట్టింపు చేసిండ్రు, దాని గురించి మాట్లాడరు. ఏందో ఒక్కటి చెప్పండి. ఓ జాతీయ ప్రాజెక్టు అంటే ఇయ్యరు, ఉన్న ఐటీఐఆర్ను రద్దు చేస్తారు, పైగా మళ్ళీ ఏదో పంచి డైలాగులు, కొన్ని సినిమా డైలాగులు, కొంత సెంటిమెంటు. ఇది కాదు కదా. ప్రజల జీవన విధానములో జరిగిన గుణాత్మకమైన మార్పు ఏంటి? అయ్యా, బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ పెట్టండి అని నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నాం. స్వయంగా ప్రధానమంత్రి గారిని పలుసార్లు కలిసి ఈ దేశంలోని బీసీల జనగణన జరపండి, బీసీల కోసం ఒక మంత్రిత్వ శాఖ పెట్టండి అని ఇలా టీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపింది. స్వయంగా ప్రధాన